N today news కి స్వాగతం.
చూసి నేర్చుకోవచ్చు. ఒక లివింగ్ ఎగ్జాంపుల్. కించిత్ గర్వం ఉండదు. చిన్న పిల్లలతో కూడా చక్కగా మాట్లాడతారు. నాకు తెలిసి ఎన్టీ వెంకటేశ్వర గారితో మాట్లాడటానికి ఎవరూ కూడా జంకరు. చక్కగా ఎదుటి వాళ్ళ స్థాయికి దిగి మాట్లాడతారు. ఈ గౌరవ డాక్టరేట్ రావడం అనేది నాకు పెద్ద ఆశ్చర్యం కాదు, కానీ చాలా ఆనందంగా ఉంది నాకు. తాతకుంట్లకి కానీ విస్సన్నపేట మండలానికి కానీ ఇది గర్వకారణం. సేవా రంగానికి దక్కిన గౌరవం ఇది. తాతకుంట్లలో అసలు ఎంత సర్వీస్ చేశారంటే ఇందాకే చెప్పారు, రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు సొంత నిధులతో ఒక గ్రామ పంచాయతీలో రోడ్లన్నీ సీసీ రోడ్లు పోయటం అనేది అది చిన్న విషయం ఏం కాదు, చాలా అభినందించదగ్గ విషయం. ఇంకోటి, చదువే సంపద అనే ఒక ట్యాగ్ లైన్తో వేదం అనే స్వచ్ఛంద సేవా సంస్థను మేము స్థాపించినప్పుడు దానికి పూర్తి సహకారాన్ని అందించి ముందుండి నడిపి తాతకుంట్లకి ఒక మంచి పేరు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు గ్రామదర్శిని పేరుతో తాతకుంటలో వస్తున్నప్పుడు నాకు తెలుసు ఉమా గారు ఎంత సొంత డబ్బులు ఖర్చు పెట్టించారు. మరి అవి బిల్స్ అయినాయో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడు ఆ వర్షం వచ్చి అక్కడ జిఎస్బి పోసి మళ్ళీ అది పోసి ఇది పోసి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. అవి వెనక్కి వచ్చి నాకు తెలిసి ఈ మొత్తం కూడా ఈ గ్రామానికి మంచి పేరు రావాలి, సౌకర్యాల్లో ఎక్కడ తగ్గకూడదు అని చెప్పి ఏది అవసరమైతే అది చేశారు ఎన్టీ వెంకటేశ్వరరావు గారు. ఈ గౌరవ డాక్టరేట్ వచ్చినందుకు ముందుగా నా అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నా. He deserves that గౌరవ డాక్టరేట్. ఆయన దీనికి అర్హులు. మా అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా ఉంది. మేము ఎన్టీ వెంకటేశ్వరరావు గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మా సర్వీసెస్ మేము కొనసాగిస్తామని తెలియజేస్తాము.
సన్మానం చేస్తారు. స్పెషల్.
కింద అట్టడుగు ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయకపోతే ఈ ఫలితాలు, ఆలోచన విధానాలు అనేది ఈ రూరల్ ఏరియాస్లో, రిమోట్ ఏరియాస్కి చేరట్లేదు. అటువంటి ఏరియాలో ఎవరు చేస్తున్నారు, వాళ్ళు చేయటాల్సిన అవసరం ఉంది అని చెప్పి వాళ్ళు మొత్తం వాళ్ళు సెలెక్ట్ చేసిన విధానంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయటం వలన మనకి ఈ అరుదైనటువంటి ఈ యొక్క డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ ఆలోచన విధానం కూడా మాకు కూడా నచ్చింది. ఏంటంటే ఏదో డాక్టరేట్ అంటే ఏదో చేస్తే ఇస్తారేమో కానీ ఎక్కడెక్కడో రూరల్ ఏరియాలో, రిమోట్ ఏరియాస్లో చేయటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి ఇటువంటి కార్యక్రమాలు అని చెప్పి వాళ్ళందరూ చెబుతూ ఉంటే ఈ రకంగా గుర్తించడం కూడా మాకైతే కొంచెం ఆనందం అనిపించింది. ఇక్కడ మేమైతే ఇటువంటి దానికోసం అయితే మేమైతే చేయలేదు, కానీ దీని మెయిన్ మోటివేషన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆయన యొక్క అన్ని అవకాశాలను వదులుకొని ప్రజలకు సేవ చేయాలని వచ్చినప్పుడు మేము కూడా ముందుండి మేము కూడా దాంట్లో భాగం పంచుకోవాలనుకోవటం ఒకటి. తర్వాత లయన్స్ క్లబ్లో మెంబర్గా చేరి ఈ సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకోవటం. తర్వాత వేదం సంస్థ ద్వారా మా గ్రామంలో చదువుకున్నటువంటి పిల్లలు వేదం సంస్థ స్థాపించి ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మోటివేషన్ అనేది మెయిన్గా పెట్టుకోవాలి. డెవలప్మెంట్కి పిల్లలు ఎలా చదువుకోవాలి, ఏం చేస్తే ఏమవుతారని చెప్పి ఆ మోటివేషన్ ఇవన్నీ కూడా చూసుకుంటూ కలిసి చేసుకున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇదవటం. తర్వాత మాకు తోసింది ఏంటంటే ఎక్కడైతే అవసరమైందో మా చేతనైంది చేసుకుంటూ వచ్చాము. అవన్నిటికీ కూడా ఇంత గుర్తింపు వస్తుందని కూడా మేము ఎప్పుడు ఏనాడు కూడా అనుకోలేదు. ఇది రావటం అనేది మా గ్రామానికి, మాకు మా సర్కిల్లో ఉన్నటువంటి ఈ సంస్థలన్నిటికీ కూడా చాలా గుర్తింపు లభించిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.